నమస్తే, welcome to N C N news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కేశవరం గ్రామంలో ఘనంగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం. విశ్వ విష్ణు సహస్రనామ సంస్థానము విశ్వాస్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థుల్లో శ్రీ విష్ణు సహస్రనామ జపం అలవాటు చేయాలనే ఉద్దేశంతో పశ్చిమ గోదావరి జిల్లాలోని గణపవరం మండలానికి చెందిన కేశవరం గ్రామంలో Srividya English Medium School నందు నేడు బుధవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఒక కోటి విద్యార్థులు ఒక లక్ష పాఠశాలల లక్ష్యమే ధ్యేయంగా ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తమ్మిశెట్టి హనుమంతరావు తెలియజేశారు. గ్రామంలోని ఆయా పాఠశాలల విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొనడంతో ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. విద్యార్థులందరూ తమ్మిశెట్టి హనుమంతరావు చెప్పిన శ్రీరామ రామ రామేతి అనే శ్లోకాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జపించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ వి బాబ్జీ, పాఠశాల ప్రిన్సిపల్ వి కామేశ్వరి, ఉపాధ్యాయురాలు K Sivasri, S Lakshmi, Kanakadurga, Jhansi, Divya, Kumari, Lakshmi Devi, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దేవి గజపతి కూతురు ఎలా కూర్చోబెట్టచ్చేమో మధ్యలో వచ్చేసి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరద వక్రాత్యాప్ పారిషద్యాప్ శతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం సమాశ్రయే. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్ర కల్మషం పరాశరాత్మజం వందే సుతాతం తపోనిధిం. స్వరూపచ్చ సహస్రజిత నంతజిత్ విశ్వో విశిష్ట విశేష శిఖండి కంసో వృషః క్రోధః క్రోధకుత్కర్త విశ్వబాహుర్మహీధరః అచ్యుత ప్రదిత ప్రాణ ప్రాణదో వాసువానుజః హానిధిరధిష్టాన.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే
రామ నమ నమికి నమి నమి నమివాయ
సహస్రనామ
కోటిమాయ
తత్తుల్యం రామనామ
రామ నామ.
వరానినే.
నన్ను.